మిథున సీత వేరు అని చెప్పి మహాశ నమ్ముతుంది. అనుకున్న విధంగా నిశ్చితార్థం ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆ తర్వాత ఇరువురు దంపతులు కూర్చొని పంతులు గారు చెప్పినట్టు ఇంకా తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. అదంతా రేవతి చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా కిరణ్తో మాట్లాడుతూ ఉంటుంది. గౌతమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇదిగో పెద్దవాళ్ళు తాంబూలాలు మార్చుకున్నారు, ఇప్పుడు కాబోయే దంపతులు ఇద్దరు ఉంగరం మార్చుకుంటారు కదా, సీత ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి రేవతి కంగారు పడుతుంది. ఈలోగా పంతులు గారు కాబోయే దంపతులు ఉంగరాలు మార్చుకోండి అంటూ ఉంటారు. గౌతమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా మిథున్లో యాక్ట్ చేసిన సీత కూడా ఇంకా రింగ్ తీస్తూ ఉంటుంది. గౌతమ్ ఒకసారి మిథున్ చేయి పట్టుకుంటూ ఉంటాడు. అదంతా చాలా టెన్షన్గా రేవతి అలా కిరణ్ చూస్తూ ఉంటారు. అనుకున్న విధంగా రింగ్స్ తీసుకొని ఒకళ్ళొకరు పట్టుకుంటారు. ఆ తర్వాత గౌతమ్ చాలా సంతోషంగా మిథున్ చేయి పట్టుకొని ఇంకా రింగ్ పెట్టిపోతూ ఉంటాడు. ఇంకా సీత మిథున్లా యాక్ట్ చేస్తుంది కాబట్టి ఇంకా అలాగే ఏం తెలియనట్టు మౌనంగా చూస్తుంటుంది. మహర్షి ఇంకా చాలా సంతోషపడుతుంది, తన కొడుకు మిథున్తో ఎంగేజ్మెంట్ అవుతుంది అని. మహాలక్ష్మి ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటుంది.